హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక వారి కరపత్ర అంశం ఎందుకు ఈ రీతిగా ఆదివాసీల అంతం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ఎందుకు ఈ రీతిగా ఆదివాసీల అంతం, ఇక వినండి. ఎవరి ఆదివాసులు, వాళ్ళను ఎందుకు మన ప్రభుత్వం చంపుతుంది? ఈ మధ్య ఆదివాసులను పోలీసులు కాల్చేస్తున్న వార్తలు మీరు పత్రికల్లో చదివే ఉంటారు, టీవీల్లో చూసే ఉంటారు. ఒక్కోసారి 20 మందిని, 30 మందిని ఎన్కౌంటర్ పేరున చంపేస్తున్నారు. ఈ ఘటనలు మన పొరుగునే ఉన్న ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిస్సా, తెలంగాణ, జార్ఖండ్, మధ్యప్రదేశ్లో జరుగుతున్నాయి. ఇంతకు ఎవరి ఆదివాసులు, వాళ్ళని ఎందుకు ఇట్లా కాల్చేస్తున్నారు అనే ప్రశ్న మీకు తలెత్తే ఉంటుంది. ఆదివాసులంటే అడవుల్లో జీవించే జనాలు. మనమంతా ఆదివాసుల నుంచే వచ్చాం. మన మూలాలు ఆదివాసుల్లో ఉన్నాయి. ఏది తినాలో ఏది తినకూడదో మొదట ఆదివాసులే తెలుసుకున్నారు. ఏ నొప్పికి ఏ ఆకు వాడాలో, ఏ వేరు వాడాలో వాళ్లే కనుక్కున్నారు. పొలాలు ఎట్లా దున్ని పంటలు సాగు చేయాలో ఆదివాసులే మొదట తెలుసుకున్నారు. వాళ్ళు మనలాగే ఈ దేశ పౌరులు. బస్తర్ అనే ప్రాంతం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో 7 జిల్లాల అటవీ డివిజన్, 39,114 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం ఉండే బస్తర్ మన దేశంలోని కేరళ రాష్ట్రం కన్నా పెద్దది, సింగపూర్ వంటి దేశాల కన్నా పెద్దది. ఇందులో 75% అడవే. అక్కడ వేల ఏండ్ల నుంచి అనేక తెగల కొండ జనం నివసిస్తున్నారు, జీవిస్తున్నారు. భారత ప్రభుత్వ సైనిక బలగాలు, రకరకాల పోలీస్ బలగాలు లక్షల మంది సాయుధంగా ఈ అడవిలోకి వెళ్ళి అక్కడున్న ఆదివాసులను చంపేస్తున్నాయి. ఒక లెక్క ప్రకారం మన దేశంలో 1 లక్ష మంది పౌరులకు 153 మంది పోలీసులు ఉంటారు. కానీ 2023 లెక్కల ప్రకారం బస్తర్లోని కొన్ని ప్రాంతాల్లో సగటున 1 లక్ష మంది ఆదివాసులకు 12,000 మంది పోలీసులు, పారామిలిటరీ, మిలిటరీ సైనికులు ఉన్నారు. ప్రపంచంలోనే అత్యధికంగా సైనికులు మోహరించిన ప్రాంతం బస్తర్ అని పరిశీలకులు చెబుతారు.
ఈ సంఖ్య వింటేనే భయం కలుగుతుంది కదూ. మధ్య భారతదేశం అనే 6-7 రాష్ట్రాల్లో ఉన్న ఆదివాసుల పోరాటాలను అడ్డుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 14 లక్షల సాయుధ బలగాలు కేటాయించినట్లుగా తెలుస్తుంది. ఒక్క ఛత్తీస్గఢ్లోనే 400 సైనిక క్యాంపులు ఏర్పాటు చేశారు. సైనికులకు శిక్షణ ఇవ్వడానికి అక్కడే 1.5 లక్షల ఎకరాల భూమిని ప్రభుత్వం సేకరిస్తుంది. దీనికోసం సుమారు 100 ఆదివాసీ గ్రామాలను తుడిచిపెడుతున్నారు. మనం చెల్లించే పన్నులతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయుధ బలగాలకు జీతాలు ఇచ్చి అడవుల్లోకి పంపించాయి. అట్లా వెళ్ళిన పోలీసులు, సైనికులు 2024 జనవరి నుంచి ఇప్పటికి 400 మందికి పైగా చంపేశారు. మన ప్రభుత్వమే మన ప్రజల మీద యుద్ధం చేస్తుంది. ఎందుకు ఇట్లా జరుగుతుంది? బస్తర్, మిగతా మధ్య భారతదేశంలోని అడవుల్లో కోటాను కోట్ల రూపాయల విలువైన ఖనిజాలు ఉన్నాయి. ఆదివాసుల గూడేల కింద వాళ్ళు సాగు చేసుకుంటున్న పొలాల్లో, కొండల్లో లెక్కలేనంత సంపద ఉన్నది. దాన్ని తవ్వుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అదానీ, అంబానీ, వేదాంత వంటి కంపెనీలకు అనుమతి ఇచ్చింది. దేశంలోని భూమి, నదులు, సముద్ర తీరాలు అన్నింటినీ వాళ్ళు ఆక్రమించుకుంటున్నారు. అడవుల్లోని ఆదివాసుల కాళ్ల కింద ఉన్న సహజ వనరుల మీద కూడా ఈ కార్పొరేట్ల కన్ను పడింది. వాళ్ళు అక్కడికి వెళ్ళి గనులు తవ్వుకోవడాన్ని ఆదివాసులు అడ్డుకుంటున్నారు. అందుకే వాళ్లను ప్రభుత్వం నిర్మూలించాలనుకుంటుంది. అక్కడున్న ఖనిజాలు, చెట్లు, వాగులు, వంకలు ఆదివాసులవే కాదు, మన దేశ ప్రజలందరివి. అడవిలో ఉన్నప్పటికీ మనందరికంటే అతి తక్కువ ప్రకృతి సంపదను ఆదివాసులు వాడుకుంటారు. అడవులు లేకపోతే పర్యావరణం నాశనమైపోతుంది, మన జీవితం దుర్భరం అవుతుంది. అందుకని వాళ్ళు గనుల తవ్వకాన్ని అడ్డుకుంటున్నారు. మనందరికీ చెందాల్సిన సంపదలకు కాపలాదారులుగా ఉన్నారు. కానీ ప్రభుత్వం అడవి మీద ఆదివాసుల హక్కును తీసేసి అదానీకి, అంబానీకి ఇవ్వాలనుకుంది. అందుకే ప్రభుత్వం శత్రుదేశం మీద ఉపయోగించే రాకెట్ లాంచర్లతో, డ్రోన్లతో వాళ్ల మీద యుద్ధం చేస్తుంది. ఆదివాసులను చంపేస్తే మనకొచ్చిన నష్టమేమిటి అనుకోవడానికి లేదు. ఈ భూమిలో ఉన్న సంపదలు, అడవులు అన్నీ గుప్పెడు మంది కాజేశాక మన పరిస్థితి ఏమిటో ఆలోచించండి. మనుషులు, లక్షలాది జీవరాశులు ఉన్న ఈ పర్యావరణం ధ్వంసమైపోతే మన భవిష్యత్ తరాల ఉనికి ఏమవుతుందో ఆలోచించండి. ఇప్పటికే నీళ్లు కొని తాగుతున్నాం.
నగరాల్లో స్వచ్ఛమైన ఆక్సిజన్ కొనుక్కుంటున్నారు. పర్యావరణం పూర్తిగా నాశనమైతే మనుషుల ఉనికే సంక్షోభంలో పడిపోతుంది. ఇప్పుడు చెప్పండి, ఆదివాసులను ప్రభుత్వం మూకుమ్మడిగా చంపేస్తుంటే చూస్తూ ఊరుకుందామా? మనలాంటి పౌరులైన ఆదివాసులను, అడవులను, సహజ వనరులను కాపాడుకుందామా లేదా అంటూ ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక ఆంధ్రప్రదేశ్ వారు ప్రచురించిన ఒక కరపత్రం ఎందుకు ఈ రీతిగా ఆదివాసుల అంతం అనేటువంటి అంశంగా మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. ఆలోచించండి. ధన్యవాదాలు.